ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం.
మాకు ఇన్సూరెన్స్ 25th 8th month దాకా ఉంది.
కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ అండి.
గట్
వ్యాగన్ఆర్ కార్ అమ్మటానికి ఉందండి. దీనికి ఇంజన్ వారంటీ కానివ్వండి, గేర్ బాక్స్ వారంటీ కానివ్వండి, 6 నెలలు గ్యారంటీ వారంటీ ఇస్తున్నామండి. ఈ బండికి ఎలాంటి సందేహాలు పడకూడదు మీరు. ఈ వ్యాగన్ఆర్ గురించి 2019 అండి. Sami car bazar యూట్యూబ్ ఛానల్లో ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నరేష్ ఏంటంటే మా మేనేజర్ ఆయన. చెప్పు మన చెప్పు
తెలంగాణ
అదే చెప్పినా కదా సార్, అది
క్లియర్గా చెప్పాలి. మనం కూడా రేపు పొద్దున మనం అసలుకే ఆన్లైన్ యూట్యూబ్ అంటే మొత్తం
आयो डोर खोलो
సరేనా? మేము
ఒరిజినల్ అండి, కొత్త బండి, బ్రాండ్ న్యూ, 9 నెల 2019 model, ZXi top end model బండి అండి.
खोलो।
ఇది for sale.
1.3 litre.
1.3, 1.2. Reading వచ్చేసి 60,427 కిలోమీటర్ రన్నింగ్ అయింది. ZXi 1.2 బండి కూడా సూపర్ ఉంది.
Steering controls, power steering, air bags.
steering కంట్రోల్లో power Steering, ABS air bags ఉన్నాయి.
Ignition off करो।
Only petrol, only petrol.
ये दो डोरा डेंट नहीं है, पेंट नहीं है। ओके, ऊपर चैनल भी जेन्युइन है।
ఎండింగ్ है ना.
नहीं नहीं, Jack rod देखो, Jack. Stepney wanted है। Pure petrol కదన్నా?
Wiper आया।
बानट खोल को इंजन ऑन करो। सस्पेंशन चेक करो एक बार।
Suspension is very good.
Okay right.
Okay.
Start, engine start करो, इंजन स्टार्ट करो। बानट डाल दो।
స్టార్ట్.
నమస్కారం అండి. khammam ప్రజలు మరి తెలంగాణ ప్రజలకు Sami car Bazaar YouTube channel నుంచి మాట్లాడుతున్నానండి. వ్యాగన్ఆర్ కార్ ఇది ZXi అండి, టాప్ అండ్ మోడల్. చూడండి, 5 సీల్ టైర్లు. బండి వచ్చేసి కూడా ఎక్కువ రీడింగ్ తిరగలేదు, 40,425 కిలోమీటర్ల మేరకు తిరిగింది. అక్షరాల పవర్ విండోస్, ఎయిర్ బ్యాగ్స్, బండి కూడా చాలా బాగుంది. అసలు సూపర్ క్వాలిటీ ఉందండి. 5 సీల్ టైర్లు ఉన్నాయండి. అసలు లోపల కూడా ఇంటీరియర్ ప్లేసెస్లో కానీ మీకు ఎయిర్ బ్యాగ్స్ కానీ ఇంజన్ సైడ్ కానీ అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఆల్ బ్రాండ్ న్యూ. అసలు ఎక్కడ కూడా చిన్న మరక కానీ టచ్ కానీ టచ్బుల్ లేదు కూడా. బండి సూపర్గా ఉంది, క్వాలిటీ ఉందండి బండి. ఎక్కడైనా ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కావాలంటే ఇది Sami car Bazar YouTube ఛానల్లో ఉండి ఓనర్ ధర వచ్చేసి 4,75,000 ఓనర్ చెప్తున్నారు. సరే, బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. బండి చాలా సూపర్ క్వాలిటీ. అక్షరాల 40,000 కిలోమీటరు, 40,247 కిలోమీటర్లు తీరకు తిరిగింది బండి. Super quality, air bags, power steerings, power windows అన్ని ఎవ్రీథింగ్ చాలా సూపర్ క్వాలిటీ ఉందండి బండి. ఇది అమ్మటానికి ఉంది. వ్యాగన్ఆర్ కార్ ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అమ్మటానికి ఉందండి. Sami car Bazaar YouTube channel, Telangana, Khammam. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9666856786, 9010246815 number అండి. మా సంప్రదింపులు చేయండి. ఈ కారు కావాలన్నా ఫ్యామిలీ కుటుంబం కోసం చాలా లగ్జరీ ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉందండి. తాళాలు కూడా 2 కీస్ ఉన్నాయి, సీల్ కొత్త బండిలా అనేది, కొత్త బ్రాండ్ న్యూ బండి అండి. ఉత్త 40,000 తిరిగింది అక్షరాల. దీని కాస్ట్ వచ్చేసి ధర 4,75,000 ఓనర్ చెప్తున్నారు.
ఫైనాన్స్.
ఫైనాన్స్ ఒకవేళ మీకు కావాలంటే ఫైనాన్స్ కూడా మనం చేపించి ఇచ్చే చేద్దాం, అలాంటిది ఇబ్బంది లేదండి. ఏమైనా Sami car Bazaar YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఈ కారు గురించి పూర్తి మా వీడియో చూసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నమస్తే తెలంగాణ.